మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
ఆత్మకూరు సీఐ గంగాధర్ చేతుల మీదుగా ఆత్మకూరులో నూతన రెస్టారెంట్ ప్రారంభం. ఆత్మకూరు పట్టణ పరిధిలోని ఆర్టీసీ డిపో సమయంలో స్పార్క్ సిటీ ఎదురుగా జేపీఆర్ గ్రూప్ హోటల్స్ వారి నూతన బ్రాంచ్ నషా ఫ్యామిలీ రెస్టారెంట్ ను ఆత్మకూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ గంగాధర్, ఎస్ఐ జిలానీలు ప్రారంభించారు. పట్టణంలోని ఈ నూతన రెస్టారెంట్ ను సీఐ గంగాధర్ రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. నషా రెస్టారెంట్ ఈటింగ్ రూమ్స్ ను ఎస్ఐ జిలానీ రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం నిర్వాహకులు సీఐ, ఎస్ఐలకు ధన్యవాదాలు తెలుపుతూ వారిని సత్కరించారు. హోటల్ ప్రారంభించిన అనంతరం సీఐ గంగాధర్ హోటల్ నిర్వాహకులతో ఇక్కడికి వచ్చే పట్టణ వాసులకు, భోజన ప్రియులకు రుచికరమైన నాణ్యమైన ఆహారాన్ని అందించాలని, నాణ్యతలు ఎటువంటి తేడా లేకుండా ప్రజలకు ఇబ్బంది కలగకుండా హోటల్ నిర్వహణ చేసుకోవాలని సూచించారు. తమ హోటల్ ప్రారంభానికి ఆహ్వానించిన వెంటనే విచ్చేసిన సీఐ గంగాధర్ మరియు ఎస్ఐ జిల్లానీలకు నిర్వాహకులు ధన్యవాదాలు తెలిపారు.
ఇప్పుడు మీ అన్న కదా ఆడ చేసేదే.
ఒరే, ఇదేంద్ర మరి ఇంత చిన్నగా ఉందా? అరే.
లేదంట. వెనకాల జేపీఆర్ క్రాక్ భలే ఉందన్న.